వివేక్ మాత్రం ఎంతో ప్రేమగా జాను దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే అదే సమయానికి ఫోన్ కాల్ వస్తుంది. ఒక్క నిమిషం వివేక్. అబ్బా జాను, నేను ఏదైనా మాట్లాడాలనుకుంటే అప్పుడే ఫోన్ వస్తుందా నీకు అని ఈ విధంగా అంటూ ఉంటే అదే సమయానికి హలో, ఎవరు? ఒక్క నిమిషం వివేక్, అర్థం చేసుకో, అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని అంటూ హలో చెప్పండి, మీరెవరు? మీ పక్కన ఎవరైనా ఉంటే ముందు మీరు పక్కకు రండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సరే నేను పక్కకు వచ్చాను, చెప్పండి. మీరు ఎవరూ లేరు కదా మీ పక్కన? ఎవ్వరూ లేరు. మనీషా ఫోన్ నా దగ్గర దొరికింది, అందులో ఏవో వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ని మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను, అందుకే మీకు ఫోన్ చేశాను. మీరు త్వరగా వస్తే ఆ ఫోన్ని మీకు నేను ఇస్తాను. అయితే మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి, నేను వచ్చి ఆ ఫోన్ తీసుకుంటాను. నేను అశోక హోటల్లో ఉన్నానమ్మా, త్వరగా వచ్చి ఫోన్ తీసుకో. సరే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే గబగబా అక్కడి నుండి వెళ్తూ ఉంటే జాను జాను అని వివేక్ అంటూ ఉంటాడు. ఇక జాను క్రిందికి రాగానే, ఏంటి జాను ఎక్కడికి వెళ్తున్నావు అంత హడావిడిగా? నేను ఇప్పుడే వస్తానక్క, అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను అని అంటూ గబగబా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అసలు జానుకేమైంది, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తుంది, ఏమై ఉంటుంది అని మనసులో లక్ష్మి అనుకుంటూ ఉంటుంది దీర్ఘంగా. ఇక మరోవైపు ఫ్లవర్ వాస్ పడిన సౌండ్ విని లక్ష్మి పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఫ్లవర్ వాస్ ముక్కలని తీస్తూ ఉంటాడు మిత్ర. అంతలో లక్ష్మి తీస్తూ ఉంటుంది. ఏంటి ఎందుకు తీస్తున్నావు, నిన్ను తీయమని చెప్పానా? నా మీద ఉన్న కన్సల్టేషన్ పొందాలని చూస్తున్నావా? మీరు అలా అనుకుంటున్నారేమో, కానీ నేను అలా ఎప్పటికీ అనుకోనండి. ఏంటి ఎప్పటికీ అనుకోవా? నా మీద మీకు ప్రేమ ఉండకపోవచ్చు, కానీ మీ మీద నాకు ప్రేమ ఉందండి అని అనగానే అలానే చూస్తూ ఉంటే అదే సమయానికి ఇక లక్ష్మి అలా తీయబోతూ ఉంటే చేయికొక్కసారిగా గాజు పెంక కుచ్చుకుంటుంది. అమ్మా అని అనగానే లక్ష్మి ఏమైంది లక్ష్మి అనే విధంగా అంటూ రక్తాన్ని చూసి వెంటనే గట్టిగా పట్టుకుంటాడు. అలా ఒకరికొకరు ఇద్దరు కూడా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే మిత్రలేసి ఏదో అలా జరిగిపోయింది. అవునండి, ఒక ఆడపిల్ల గురించి అసభ్యకరంగా మాట్లాడినా కూడా మీరు మౌనంగా ఉన్నారంటే నేను అప్పుడే అనుకున్నాను. కానీ నేనంటే మీకు ఇష్టం లేకపోయినా మీరంటే నాకు చెప్పలేనంత ఇష్టం అండి. మీరు అప్పటిలాగా ఎందుకు ఉండలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. అప్పటిలాగా నేను ఉండను లక్ష్మి, ఉండలేను కూడా, ఉండాలని అనుకోవట్లేదు.
సరే అండి, మీకు నచ్చినట్టుగా ఉండండి, కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మనుషులను బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే మిత్ర చూస్తూ ఉంటాడు. మరోవైపు తను చెప్పిన అశోక హోటల్కి వచ్చాను కదా, ఎక్కడ కనిపించట్లేదు అని అంటూ జాను అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంతలో ఫోన్ చేస్తుంది. వచ్చారా అమ్మా, ఎక్కడ ఉన్నారమ్మా? అశోక హోటల్కి వచ్చానండి. అయితే త్రీ డబల్ టూ రూమ్లోకి రామ్మా, మీరే కిందికి రావచ్చు కదా. నువ్వు రామ్మా, మాట్లాడాక ఫోన్ ఇస్తానులే. త్రీ డబల్ టూ రూమ్ ఎక్కడ ఉంది? పైనుంది, వెళ్ళండి అని చెప్పగానే జాను పైకి వెళ్తూ ఉంటుంది. త్రీ డబల్ టూ రూమ్ ఇదే కదా అని ఏంటో వెంటనే కాలింగ్ బెల్ కొట్టగానే ఆ రూమ్ నుండి ఒక ఆవిడ వస్తుంది. మీరేనా నాకు ఫోన్ చేసింది? అవునమ్మా నేనే. లోపలికి రామ్మా. లోపలికా? వద్దండి, ఫోన్ ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను. ఇస్తానులే అమ్మా, మాట్లాడాక ఇస్తాను, నువ్వు ముందు లోపలికి రా అని ఏంటో లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. కూర్చో అమ్మా, ఫోన్ ఎక్కడా? ఫోన్ తీసుకుని వస్తాను. కాఫీ ఏమైనా తాగుతావా? వద్దండి, ఫోన్ ఇవ్వండి వెళ్తాను. సరే కాఫీ తీసుకుని వస్తాను, అలాగే ఫోన్ కూడా తీసుకుని వస్తాను, ఓకేనా? మాట్లాడుకుంటూ నీకు ఫోన్ ఇచ్చేస్తా, నువ్వు వెళ్ళు, నేను కూడా వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక జాను మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇక ఫోన్ రాగానే ముందు ఆ వీడియోని డిలీట్ చేస్తే అప్పుడు ఇక మనీషా ఆటలు ఏమీ సాగవు, ఇక అత్తయ్య గారు కూడా జైలు పాలు కారు అని మనసులో జాను అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. వివేక్, నీకు జాను ఎక్కడికి వెళ్ళిందో చెప్పిందా? లేదు వదిన, సడన్గా వెళ్ళింది. అవును, నాకు కూడా ఏం చెప్పకుండా వెళ్ళింది, ఫోన్ చేస్తుంటే కూడా లిఫ్ట్ చేయట్లేదు, నాకు ఎందుకో కంగారుగా ఉంది. ఏం కాదులే వదిన, వచ్చేస్తుంది. ఈ లక్ష్మి ఏంటి ముందుగానే కంగారు పడుతుంది, ఎంతైనా అక్క చెల్లెలు కదా, ఆ చెల్లెకు ఆపదొస్తే అక్కకు తెలుస్తుందని అలా అయితే త్వరగా మన పనిని పూర్తి చేయాలంటే అని మనీషా అంటూ ఉంటుంది. వదిన నువ్వేం కంగారు పడకు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తానులే, త్వరగా వచ్చేస్తుంది, నువ్వేం కంగారు పడకు అని వివేక్ అంటూ ఉంటాడు. మరోవైపు మేడం, మీరు చెప్పినట్టుగానే జానును హోటల్ రూమ్కి రప్పించాను, త్రీ డబల్ టూ రూమ్లో ఉంది మేడం. అయితే నువ్వు అక్కడి నుండి వెళ్ళిపో, మిగతాది నేను చూసుకుంటాను. ఓకే మేడం అని అంటూ, అవునండి జాను ఒకతే కదా ఉంది, మనం ఇంకొక వ్యక్తిని ఎలా రప్పిస్తామంటే? నువ్వు ఆ రూమ్లో ఫ్యాను లైటు జాను మాత్రమే ఉందని నువ్వు అనుకుంటున్నావు, కానీ తెలియని ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడన్న విషయం నాకు తెలుసు. ఏంటంటే? అవును మనీషా, రావాల్సిన టైంలో అతను బయటికి వస్తాడు చూడు అని దేవయాని మనీషాకు చెప్తూ ఉంటుంది. మనం వెంటనే నేను రిపోర్టర్కి ఫోన్ చేస్తే నువ్వు ఎస్ఐకి ఫోన్ చేయి. ఓకే అంటే అప్పుడు దేవయాని రిపోర్టర్కి ఫోన్ చేసి, శ్రావణియా? అవును, ఎవరు మాట్లాడుతున్నారు? అశోక హోటల్లో త్రీ డబల్ టూలో చెప్పలేను అక్కడ ఏం జరుగుతుందో, ఒక పెద్ద ఆవిడ ఉంది, వెళ్తే నీకు మంచి న్యూస్ దొరుకుతుంది. అవును ఎవరు? నువ్వు వెళ్తే తెలుస్తుంది కదా అని ఏంటో దేవయాని కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు మనీషా మాత్రం, సార్ అశోక హోటల్లో త్రీ డబల్ టూ రూమ్లో చెప్పలేని వైవిన్యాలు జరుగుతున్నాయి. మీరు అక్కడికి వెళ్తే మీకు ప్రమోషన్ కూడా దక్కుతుంది. మీరు త్వరగా వెళ్ళండి. ఎవరమ్మా మీరు? మీరు వెళ్ళండి అని అంటూ కాల్ని కట్ చేస్తుంది మనీషా. ఆంటీ ఫోన్ చేశానంటీ, అయితే ఇక మనం లైవ్లో చూడాలి అని దేవయాని ఎంతో సంతోషంగా అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం జయదేవ్ అలా పేపర్ చదువుతూ ఉంటాడు. అదే సమయానికి దీక్షితులు గారు ఫోన్ చేయడంతో అరవింద వచ్చి ఫోన్ని ఫిక్ చేస్తుంది. గురువు గారు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ, హలో దీక్షితులు గారు చెప్పండి. అమ్మా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగబోతుందా? అదేం లేదు గురువు గారు, ఎప్పుడు ఇంట్లో గొడవలే. ఎలాగో జాను వివేక్ కూడా పెళ్లి చేయాలని అనుకోవట్లేదు. శుభకార్యం అంటే ఏం జరుగుతుంది? శుభకార్యం జరగబోతుందమ్మా, ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. సరే దీక్షితులు గారు, ఎప్పుడూ లేనిది గండాల గురించి చెప్పే దీక్షితులు గారు ఈసారి శుభకార్యమని అంటున్నారు, ఎవరిది జరుగుతుందో అని జయదేవ్ అంటూ ఉంటే మరోవైపు పోలీసులు హోటల్కి వస్తారు. త్రీ డబల్ టూ రూమ్లో ఎవరు ఉన్నారు? సార్ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు సార్, అవన్నీ ఏమున్నాయో లేదో మేం తెలుస్తాం, కానిస్టేబుల్స్ వెళ్ళండి అని అనగానే వెంటనే వెళ్తూ ఉంటారు. అంతలో వచ్చేసినట్టుంది అని విధంగా అంటూ డోర్ను ఓపెన్ చేయగానే పోలీసులను చూసి షాక్ అయిపోతుంది. సార్ మీరొచ్చారేంటి? ఇక్కడ ఏం జరుగుతుంది? రైడ్కి వచ్చాము. లేదు సార్, ఇక్కడ ఒక ఆవిడ నాకు ఫోన్ ఇస్తానంటే వచ్చాను. ముందు మీరు లోపలికి వెళ్ళి చెక్ చేయండి. బాత్రూంలో నుండి ఒక వ్యక్తి బయటికి రావడాన్ని చూసి జాను షాక్ అయిపోతుంది. వెంటనే మీడియా కూడా వస్తుంది. మీడియా వాళ్ళకి ఎవరు కబురు పెట్టారు? ఇదంతా ఏదో తేడాగా అనిపిస్తుంది. సరే నువ్వు వెళ్ళి చూడు. మీడియా వాళ్ళ, అయ్ మీరు ఆపండి, ఆగండి, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ పోలీసులు ఆపుతూ ఉంటే, సార్ ప్లీజ్ సార్, నిజం సార్, నేను చెప్పేది నమ్మండి, అసలు అతను ఎవరో నాకు తెలియదు సార్, నిన్ను చూస్తుంటే నాకు తప్పు చేసే అమ్మాయిలా కనిపించట్లేదు, అసలు ఎవరమ్మా? నాకు అమ్మ నాన్నలు లేరు సార్, మా బావైన మిత్రనందన్ గారు.